శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరలో విధులు నిర్వర్తించిన అధికారులకు మేడారం అమ్మవార్ల గద్దెల ప్రాంగణంలో మంత్రి సీతక్క చిరు సత్కార సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ అంకిత్, జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, అదనపు కలెక్టర్ రెవెన్యూ వేణుగోపాల్, డిఎస్పి రవీందర్లను శాలువా మెమోంటోలతో మంత్రి సీతక్క సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరను విజయవంతం చేయడానికి కృషి చేసిన ప్రతి ఉద్యోగి పనితీరు ప్రశంసనీయమని అన్నారు. జాతరలో విధులు నిర్వర్తించడానికి వచ్చిన ఇతర జిల్లాల ఉద్యోగులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా అహర్నిశలు కష్టపడ్డా 20 శాఖలకు చెందిన అధికారుల పనితీరు అభినందనీయం అని జాతరలో ఉద్యోగులు తమ అనుభవాన్ని ఒక లేఖ రూపంలో అందించాలని, వచ్చే జాతరలో భక్తులకు మరిన్ని మెరుగైన సేవలు అందించడానికి మీ సూచనలు సలహాలు పాటిస్తామని అన్నారు. వచ్చే జాతరలో శాశ్వత అభివృద్ధి పనులతో భక్తులకు మరిన్ని మెరుగైన సేవలు జరుగుతుందని తెలిపారు. జాతర ముగిసిన అనంతరం భక్తుల రద్దీ కొనసాగుతుందని, ముఖ్యంగా జాతర ముగిసిన అనంతరం పారిశుద్ధ్య పనులు మేడారం పరిసర ప్రాంతాల్లో నిరంతరం జరిగేలా చూడాలని అన్నారు. అనంతరం జిల్లా అధికారులు మంత్రి సీతక్కను శాలువతో సత్కరించారు. ఈ సన్మాన కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి అలెం అప్పయ్య, పంచాయతీ అధికారి వెంకయ్య, దేవాదాయ శాఖ అధికారి రాజేందర్, రెవెన్యూ అధికారి రవీందర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.